Audio Jungle.
Hi friends, మీరందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ మధులత, Latha Reality YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మీతో ఇట్లా మాట్లాడి చాలా రోజులు అవుతుంది అనిపిస్తుంది కదా నాకు. నాకైతే చాలా రోజులు అన్నట్టుగా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే డైరెక్ట్గా వీడియో చేసి చాలా రోజులు అవుతుంది. కొంచెం ఇంట్లో పనుల వల్ల కుదరలేదు ఫ్రెండ్స్. ఓకేనా? మరైతే ఈరోజు వీడియో వచ్చేసి ఒక్క రూపాయికి ఈ రోజుల్లో ఏమొస్తుంది ఫ్రెండ్స్? ఒక్క రూపాయితో వందలాది మంది ఆకలిని ప్రతిరోజు ఒక్క రూపాయి ఉంటే ఆకలి తీరిపోతుంది. దాని విశేషాలు మనం తెలుసుకుందామా? మనము ఏది చేసినా ఎంత చేసినా ఈ శుద్ధాద కోసమే కదండి కదా. అట్లాంటిది ఏదైనా పనులకు వెళ్తున్నప్పుడు ఎక్కడైనా కానీ మరి మానవతా దృక్పథంతో మానవ సేవే మాధవ సేవలాగా ఒక ఎన్జిఓ వాళ్ళు ఒక్క రూపాయికే భోజనం పెడుతున్నారండి. అది హైజీనిక్గా. భోజనాలు అందరూ పెడతారు, దీంట్లో గొప్ప ఏముంది అనుకుంటున్నారా? కాదు ఫ్రెండ్స్, ఉంది. కాబట్టి నేను ఈ వీడియోని మీ అందరికీ తెలిసి ఉండొచ్చేమో, నాకు తెలిసింది కాబట్టి మీ దాకా ఈ వీడియోని తీసుకొస్తున్నాను. ఎంతో కొంతమందికైనా ఉపయోగపడితే చాలా బాగుంటుంది అని నా ఉద్దేశం అన్నమాట. ఇది ఒక్క రూపాయికి భోజనం అనేది వినడానికి కొంచెం కష్టంగా ఉన్నా ఇది నిజం ఫ్రెండ్స్. కొన్ని వందల మందికి ప్రతినిత్యము ఒక్క రూపాయితో భోజనము కడుపు నిండుతుంది. మరి ఇది మన హైదరాబాద్లో సికింద్రాబాద్లో ఉన్నటువంటి మనోహర్ థియేటర్ దగ్గర ఈ కరుణా కిచెన్ ఉందండి. మరి ఇక్కడికి ఈ కరుణా కిచెన్కి సెక్యూరిటీ గార్డులు, Zomato, Swiggy boys, delivery boys, వీళ్ళందరితో పాటు చెత్త ఏరుకునే వాళ్ళు, క్యాబ్ డ్రైవర్సు, ఆటో డ్రైవర్సు, వివిధ పనుల కోసం హైదరాబాద్కు వచ్చిన వాళ్ళు, వాళ్ళందరికీ మధ్యాహ్నం 12 గంటల కాడి నుంచి 2 వరకు ఒక్క రూపాయి తీసుకొని భోజనానికి, ఒక్క రూపాయి ఏంది ఫ్రీగానే పెట్టొచ్చు కదా అనుకోవచ్చు. వాళ్ళ ఆత్మాభిమానం ఎక్కడైనా దెబ్బతింటుందేమోనని ఒక్క రూపాయి తీసుకొని భోజనం పెడుతున్నారు ఫ్రెండ్స్. ప్రతిరోజు ఒకలాగే ఉండదు, రోజుకొక రకంగా రకరకాలుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు ఈ కరుణా కిచెన్ ఎన్జిఓ సంస్థ వాళ్ళు. చాలా నిబద్ధతతో చాలా చక్కగా వాళ్ళకి భోజనాలు ఆత్మీయంగా భోజనాలు వడ్డిస్తున్నారు అనమాట. మరి అంతేనా అంటే వీళ్ళు స్పెషాలిటీ ఏంటంటే స్టీల్ ప్లేట్లు, స్టీల్ స్పూన్స్ పెట్టి చక్కగా వడ్డిస్తున్నారు.
మరి మామూలు ప్లాస్టిక్ అవి పర్యావరణానికి మనవంతుగా ఏదైనా సహాయం చేద్దామా అన్నట్టుగా వీళ్ళు ఏం చేసినారంటే స్టీల్ ప్లేట్లలో ఒక స్పూన్ పెట్టి చక్కగా భోజనాన్ని వడ్డించి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి అందిస్తున్నారనమాట. 5 మందితో స్టార్ట్ అయ్యింది ఫస్ట్ రోజు, రెండో రోజు 50 మంది, మూడో రోజు అట్లా డే బై డే డే పెరుగుతా ప్రతి నిత్యము 300 మందికి భోజనాలు అందిస్తూ ఉన్నారు ఈ కరుణా కిచెన్స్ వాళ్ళు. చాలా చక్కని ఆలోచన. ఈ కరుణా కిచెన్స్ అనేవాళ్ళు ఆడవాళ్లే నిర్వహిస్తున్నారండి. ఒక సారు ఉండారు, డాక్టర్ సారు, వాళ్ళతో పాటు కరుణ అనే మేడము. ఆమెకు వచ్చిన ఈ ఆలోచనకి చక్కగా చేయూతనందిస్తూ వాళ్ళు ఒక ఫ్యామిలీ లాగా ఈ కరుణా కిచెన్స్ని సికింద్రాబాద్ మనోహర్ థియేటర్ ఎదురుగా మధ్యాహ్నం 12 గంటల కాడి నుంచి 2 లోపు ఈ కార్యక్రమం, భోజన కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ ఒక్క రూపాయి తీసుకొని భోజనం ఈ టోకెన్లు ఇస్తారండి. లైన్ ప్రకారంగా వచ్చి చక్కగా భోజనం చేసుకొని వాళ్ళు. ఇంకొక విషయం నేను నోటీస్ చేశాను అనమాట. వీళ్ళు తినడంతో పాటు ఇంటికి కూడా 1 రూపాయి 2 రూపాయలు ఇచ్చేసి చక్కగా పార్సల్ కట్టుకొని తీసుకెళ్తున్నారు. ఆ ఫెసిలిటీ కూడా ఉంది. వీళ్ళు ఏం చేసినారంటే మీరు తినడంతో పాటు మీకు అవసరమైన వాళ్ళు మీ ఇంటి దగ్గర ఎవరు కావాల్సి వస్తే తీసుకెళ్ళండి అనే ఫెసిలిటీని కూడా కల్పించారు. ఇది ఇంకా మనము అప్రిషియేట్ చేయవలసిన విషయం అన్నమాట. అక్కడికి వచ్చి నేను తినడంతో పాటు ఇంటికి కూడా తీసుకెళ్లే సౌకర్యాన్ని కూడా వాళ్ళు కల్పించినారు. ఇది మంచి విషయమే కదా ఫ్రెండ్స్. ఇలాంటి మంచి వీడియోని మీ దాకా తీసుకొస్తున్నాను కదా, మంచి మంచి విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటానే ఉంటాను. మరి మీకు నా ద్వారాగా ఎలాంటి వీడియో కావాలి అనేది కామెంట్ రూపంలో మీరు తెలియజేయండి ఫ్రెండ్స్. నేను మీరు పెట్టే కామెంట్స్ని రిసీవ్ చేసుకొని ప్రతి కామెంట్కి నేను మీకు జవాబిస్తూ రిప్లై ఇస్తూనే ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇది మానవ సేవే మాధవ సేవగా వీళ్ళు సేవను కరుణా కిచెన్స్ వాళ్ళు, ఎన్జిఓ వాళ్ళు సేవను అందిస్తున్నారు. హైదరాబాద్లో సికింద్రాబాద్ మనోహర్ థియేటర్ దగ్గర ఉందండి ఈ కరుణా కిచెన్. మీరు అటువైపుగా వెళ్ళినప్పుడు తప్పకుండా దీన్ని సద్వినియోగం చేసుకోండి. మరి నా కంటెంట్ కనుక మీకు ఎక్కడో ఒక చోట నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. ఇది ఒక స్మాల్ రిక్వెస్ట్ అన్నమాట నేను మిమ్మల్ని అడిగేది. ఓకేనా? మరి ఇంత మంచిగా చక్కగా నేను మీతో ఈ ఫుడ్ గురించి మాట్లాడాను కదా. ఒక్క రూపాయి కిచెన్, కరుణా కిచెన్.
ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పనికి వెళ్తానే ఉంటారు కదండి. కొంతమంది హోటళ్ళ దగ్గర సరిగ్గా ఉండక, సరైన డబ్బులు చేతిలో లేక, ఎక్కడ వెళ్ళాలో ఎక్కడ మంచిగా ఉంటుందో తెలియక అట్లాగా రకరకాలుగా బాధలు పడేవాళ్ళు చక్కగా ఈ కరుణా కిచెన్ దగ్గరికి వెళ్ళి ఒక్క రూపాయితో, ఒక్క రూపాయికి ఏమొస్తుంది ఫ్రెండ్, ఒక్క రూపాయి కనుమరుగు అవుతున్న ఈ రోజుల్లో ఒక్క రూపాయికి భోజనం వీళ్ళు తీసుకొచ్చారు. అప్రిషియేటివ్, అభినందనలు కరుణా కిచెన్ కుటుంబ సభ్యులందరికీ. మన Latha Reality YouTube channel ద్వారాగా నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. మీరు ఈ వీడియో చూస్తున్నప్పుడు మీరు కూడా మీ మనసుకు తోసింది షేర్ చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ మధులత. మీరు ఈ వీడియో చూస్తున్నందుకు ధన్యవాదాలు. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks అండి. Thanks for watching.